ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దులో తుంగభద్ర నది ఒడ్డున వెలిసిన మంత్రాలయం యాత్రికుల హృదయాలను ఆకట్టుకునే ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఒక అమోఘమైన మర్మం కూడా. తుంగభద్ర నది ఒడ్డున వెలిసిన మంత్రాలయం భక్తుల ఆరాధనకు నిలువెత్తు చిరునామా. సమాధిలో తపస్సు చేస్తున్న RaghavendraSwamy మహిమ వెనుక ఏమిటి రహస్యం? పదహారు వందల ఒక సంవత్సరంలో జన్మించిన RaghavendraSwamy భక్తి, జ్ఞాన మార్గంలో అపారమైన కీర్తిని పొందాడు. పదహారు వందల డెబ్బై ఒక సంవత్సరంలో తాను సజీవంగానే సమాధిలో ప్రవేశిస్తానని ముందుగా ప్రకటించారు. తన శిష్యుల సమక్షంలో స్వామివారు సమాధిలో కూర్చొని శ్లోకాలు జపిస్తూ సజీవంగానే యోగనిద్రలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి మంత్రాలయం ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా మారింది. కానీ అసలు రహస్యం ఏంటంటే, సమాధి మూలగర్భంలోకి ఎవ్వరూ ప్రవేశించలేరు. అక్కడ ప్రత్యేకమైన తాంత్రిక ముద్రలు, యంత్రాలు స్వామివారి తపస్సును రక్షిస్తున్నాయని నమ్మకం. కొందరు భక్తులు సమాధి దగ్గర హృదయ స్పందన విన్నామని అంటారు. చాలామంది స్వామివారిని స్వప్నంలో దర్శించి ఆశీర్వాదం పొందామని చెబుతారు. ఇవన్నీ కలిపి మంత్రాలయాన్ని ఒక అద్భుత క్షేత్రంగా నిలబెట్టాయి. సమాధి వద్ద ప్రత్యేకమైన ఆధ్యాత్మిక తరంగాలు వెలువడతాయని భక్తులు చెబుతారు. మంత్రాలయం కేవలం ఒక ఆలయం కాదు, ఒక శక్తిపీఠం. RaghavendraSwamy సమాధి వెనుక ఉన్న మర్మం: ఇది ఒక సజీవ సమాధి. దక్షిణ భారతంలో అనేక యోగులు, సిద్ధులు ఇలా తమ జీవాన్ని సమాధిలో కేంద్రీకరించి తపస్సు కొనసాగించినట్లు లిఖితపూర్వక ఆధారాలు ఉన్నాయి. సమాధి వద్ద ప్రత్యేక తాంత్రిక రక్షణ ముద్రలు ఉండడంతో ఆ శక్తి క్షీణించకుండా నిలిచిపోతుంది. ఆయన ఇంకా జీవంగానే తపస్సు చేస్తున్నారు లేక భక్తుల విశ్వాసమే ఈ మహిమకు మూలమా అనే ప్రశ్నలకు సమాధానం లేనప్పటికీ, ప్రతి భక్తుడు మంత్రాలయానికి చేరగానే అద్భుతమైన శాంతి, ఆశీర్వాదం అనుభవిస్తారు.
ಪೂಜ್ಯಾಯ ರಾಘವೇಂದ್ರಾಯ ಸತ್ಯಧರ್ಮರತಾಯ ಚ ಭಜತಾಂ ಕಲ್ಪವೃಕ್ಷಾಯ ನಮತಾಂ ಕಾಮಧೇನವೇ. ಧರ್ಮದ ದೀಪ ಹಚ್ಚುವ, ಶಾಂತಿಯ ಬೆಳಕ ಚೆಲ್ಲುವ, ಜ್ಞಾನದ ದೀಪ ಹಚ್ಚುವ, ಲೋಕವ ನೀನೆ ನಡೆಸುವ, ತುಂಗೆಯ ತೀರದ ಯತಿವರ ನಿನ್ನದೆ ಸ್ಮರಣೆ.